Jabardasth show ఎంతోమందికి లైఫ్ ఇచ్చింది, చాలామందికి సంపాదించుకునే అవకాశాన్ని కూడా కల్పించింది. ఇక ముందుగా ఈ షోలో లేడీస్ ఉండేవారు కాదు, మగవారి చేతనే ఆడవారి గెటప్లు వేసి ఆ పని కానిచ్చేవారు. కానీ తరువాత లేడీస్ కూడా ఎంట్రీ ఇచ్చారు. అలాగే ఈ షోలో పటాస్ ద్వారా మంచి క్రేజ్ తెచ్చుకున్న ఫైమా కూడా ఎంట్రీ ఇచ్చింది. ఆ తర్వాత బిగ్ బాస్లో కూడా ఎంట్రీ ఇచ్చి మరింత ఫేమస్ అయింది ఫైమా. అయితే ఈ నెల మే 19వ తేదీన ఫైమా తన బర్త్డేని సెలబ్రేట్ చేసుకుంది. అయితే ఈ బర్త్డే రోజు ఫైమా పెట్టిన పోస్టుతో అందరినీ సర్ప్రైజ్ చేసింది. ఫైమా చేతికి ఒక అతను రింగ్ తొడిగినటువంటి ఫొటోస్ని పోస్ట్ చేస్తూ, happy birthday my love, 5 years ఎలా గడిచాయో తెలియడం లేదు, నా జీవితం అంతా నీతో గడపాలని ఉంది, I love for ever కన్నా అంటూ పోస్ట్ చేసింది. ఆ పోస్ట్ చూసిన నెటిజన్లు మాత్రం ఫైమాని ఓ రేంజ్లో ఆడుకుంటున్నారు. ఇతనేమో 5 years అంటున్నావు, నువ్వేమో ప్రవీణ్తో ప్రేమ పెళ్ళి అంటున్నావు, అంటే ఇదంతా నాటకమా, ప్రవీణ్ని బక్రా చేస్తున్నావా అంటూ షో కోసం ప్రవీణ్ని యూజ్ చేసుకున్నావా అంటూ కామెంట్స్ పెడుతున్నారు. అయితే ఆ పోస్టుని షేర్ చేసిన అబ్బాయి కూడా ప్రవీణ్ అవ్వడం ఆశ్చర్యం. అయితే ఫైమా త్వరలోనే పెళ్లి చేసుకోబోతోంది అంటూ వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అయితే ఇది ఎంతవరకు నిజం అనేది మాత్రం మనం ఫైమా అఫీషియల్గా అనౌన్స్ చేసే వరకు ఆగవలసిందే. దీనిపై మీ అభిప్రాయం ఏంటో మాకు కామెంట్లలో తప్పకుండా తెలియచేయండి. Thank you.